ఈరోజు రిపబ్లిక్ డే అంటే అందరూ అనుకుంటారు స్వాతంత్రం వచ్చిందని, కానీ మనకు స్వాతంత్రం వచ్చింది 1947 ఆగస్టు 15. మరి రిపబ్లిక్ డే అంటే ఏంటి? రిపబ్లిక్ డే అంటే భారత రాజ్యాంగం ఆమోద పొందిన రోజు, అమలైన రోజు. అంటే ఈ భారతదేశంలో పోలీస్ వ్యవస్థ ఏ రకంగా ఉండాలి, ఈ భారతదేశంలో రాజకీయ వ్యవస్థ ఏ రకంగా ఉండాలి, ప్రధానమంత్రి అధికారాలు ఏమిటి, అలాగ అన్నిటికీ కొన్ని హక్కులు అధికారాలు కల్పించబడ్డాయి. దాన్నే భారత రాజ్యాంగం అంటారు. ఇవన్నీ కూడా భారత రాజ్యాంగానికి లోబడి పనిచేయాలి. భూమి మీద పుట్టిన ప్రతి వస్తువుకి, అలాగే భూమి మీద ఉన్న ప్రతి వస్తువుకి, మొక్కలకు కానీ, జంతువులు కానీ, మనుషులు కానీ, వస్తువులు కానీ, ప్రతి దానికి కూడా కొన్ని హక్కులు ఉన్నాయి, కొన్ని పరిమితులు ఉన్నాయి. ఆ హక్కులకు భంగం కలిగినప్పుడు ఖచ్చితంగా మనం కోర్టు వారిని ఆశ్రయించవచ్చు. అలాగే కోర్టులు కూడా కలుగజేసుకోవడం జరుగుతుంది. ఈ రోజు 75వ రాజ్యాంగ దినోత్సవం భారతదేశ వ్యాప్తంగా అంగరంగ మనందరం జరుపుకుంటున్నాం. ఈ భారత రాజ్యాంగాన్ని 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల పాటు నిర్విరామంగా కృషి చేసిన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. అందరికీ 75వ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు.